సో మీకు ఇష్టమైన సీఎం ఎవరు మేడం?
నాకు కేసీఆర్ గారు.
కేసీఆర్ గారి కంటే ముందు రాజశేఖర రెడ్డి గారు ఉన్నారు. అంతకంటే ముందు అంటే రాజశేఖర రెడ్డి గారి మధ్యలో రోశయ్య గారు, కిరణ్ కుమార్ రెడ్డి గారు వచ్చారు.
నాకు పివి నరసింహారావు గారు చాలా ఇష్టం.
అవునా?
నాకు మంచి అంటే ఆయన నాయకత్వం, ఆయన చేసిన డెవలప్‌మెంట్, మన ఇండియా డెవలప్ అయిందంటే ఆయన వల్లనే.
<chuckles> ఓకే.
పివి నరసింహారావు గారు అంటే చాలా ఇష్టం.
ఓకే.
రాజీవ్ గాంధీ గారు కూడా నేను అభిమానించదు. అంటే అప్పుడు కొంచెం మనం <laughs> అంటే పార్టీలకు అతీతంగా మనము ఇష్టపడడము, అభిమానించడంలో తప్పు లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ నాకు పివి నరసింహారావు గారు అంటే ఇష్టం. ఇందిరాగాంధీ గారు అంటే ఇష్టం.
హ్మ్.
అలా అని చెప్పి ఇప్పుడు నేను ఈ పార్టీలో ఉన్నాను వాళ్ళని అభిమానం లేదు అని నేనేం చెప్పట్లేదు.
ఓకే.
<laughs> కేసీఆర్ గారంటే చాలా అభిమానం నిజంగా.
<laughs> యాహ్! ఫిల్మ్ ఇంటర్వ్యూ కని పిలిస్తే పొలిటికల్ ఇంటర్వ్యూ అయింది మనిద్దరిది.
యెస్. అయింది.
<laughs> కదా!
అదే చెప్తున్నాను. ఇప్పుడు కేసీఆర్ 'కేశవచంద్ర రమావత్' అనే సినిమాలో కేసీఆర్ గారంటే నేను దేవుడిలాగా భావించే వ్యక్తి.
హ్మ్.
ఎందుకంటే నాకు చాలా అభిమానం.
హ్మ్.
నేను ఆ!
అదే రాగానే చెప్పారు. ఒక ఫాదర్ లాగా నాకాయన అని చెప్పేసి చెప్పారు.
ఆ! అవును. అంటే అలాంటి వ్యక్తి పేరుతో వచ్చే సినిమాలో నేను ఉండడం అనేది నిజంగా <chuckles> రావడం, గుర్తింపు రావడం.
మీకు మీరుండడం, మీకొక మంచి క్యారెక్టర్ రావడం, మీ క్యారెక్టర్‌కి అంతకంటే మంచి గుర్తింపు రావడం. అండ్ నేను ఇందాక మనం బయట ఒక 10 నిమిషాలు కూర్చుంటే మీకు బోలెడన్ని కాల్స్ వస్తున్నాయి.
యాహ్! యాహ్! అన్ని కాల్స్, వీడియో కాల్స్ చేసి, ఆ సినిమా చూసొస్తున్నాము, బాగున్నాయి, నీ క్యారెక్టర్ చాలా బావుంది అని కాల్స్ వచ్చింటే నిజంగా అంటే ఒక ఆర్టిస్ట్‌గా ఇంకేం కావాలండి?
అంటే వీడియో కాల్స్. హ్మ్. హ్మ్. హరీష్ రావు గారు చూసారంట కదా మ్యామ్ నిన్న సినిమా.
నిన్న చూసారు.
ఎలా ఏమంటున్నారు హరీష్ రావు గారు?
చాలా బావుందన్నారు.
హ్మ్.
చాలా మంచి సినిమా తీశారు. అంటే ప్రతి ఒక్క కోణం అంటే ఒక హైదరాబాద్ అభివృద్ధిని ఏంటి, ఎవరన్నా కొత్త వాళ్ళొచ్చి అసలు మీ హైదరాబాద్‌లో ఏముంది అని అడిగితే ఈ సినిమా చూపిస్తే సరిపోతుంది.
హ్మ్. అవునా?
మీ కేసీఆర్ గారు అసలు ఏం చేయలేదు, ఏం చేయలేదు అని అనేవాళ్ళు చాలా మంది ఉన్నారు కదా!
హ్మ్.
ఓ మహానుభావులు.
హ్మ్. <chuckles>
అలాంటి వాళ్ళకి ఈ సినిమా చూపిస్తే తెలుస్తుంది ఏం చేశాడు అని, ఎలాంటి అభివృద్ధి చేశాడు అని.
హ్మ్. ఓకే.
హరీష్ అన్న నిన్న నన్ను కూడా బాగా చేసావమ్మా అని అప్రిషియేట్ చేశారు. రియల్లీ హ్యాపీ, చాలా హ్యాపీ అనిపించింది. అంటే ఒక నటికి, ఒక నటులకి, ఎవరికైనా, ఏ నటులకైనా వాళ్ళు నటించిన నటన బాగుంది అని చెప్తే అది కోట్లతో సమానం.
హ్మ్. Super ma'am.
<laughs>
అంటే ఒక న్యూస్ రీడర్‌గా మీ జర్నీ స్టార్ట్ చేశారు. లైక్ అంటే ఒక యాంకరింగ్ పొజిషన్ తోటి.
అంటే యాంకరింగ్ చేయలేదు నేను, కానీ అవ్వాలి అనుకున్నాను.
హ్మ్.
నేను న్యూస్ రీడర్ అవ్వాలి అని అనుకున్నాను.
జర్నీ మాత్రం మీరు న్యూస్ రీడర్‌గానే కదా మొదలు పెడదామని మొదలుపెట్టింది.
అవును. అవును. అవును.
సో, అలా మొదలుపెట్టి ఫైనల్‌గా ఒక యాక్టర్‌గా ఒక
అంటే అనుకోకుండా అవకాశం వచ్చింది ఆర్టిస్ట్‌గా. అంటే ఒక క్లాసికల్ డాన్సర్‌ని నేను
ఆర్టిస్ట్‌గా. అన్ని సకల కళా వల్లభురాలు అంటారు కదా మీరది.
<laughs> కానీ ఏంటంటే క్లాసికల్ డాన్స్‌గా ఫుల్ ఫ్లెడ్జ్డ్‌గా నేర్చుకోలేకపోయాను.
<laughs>
అప్పటికి మ్యారేజ్ అవ్వడం, బాధ్యతలు, అన్నీ కూడా రావడం వల్ల నేర్చుకోలేదు.
హ్మ్.
కానీ ఇష్టం నాకు. నేను జాబ్ చేస్తున్నప్పుడు ఒక ప్రోగ్రామ్‌లో ఇట్లా క్లాసికల్ ప్రోగ్రామ్ జరుగుతుంటే నేను చేస్తాను అని చెప్పి ఒక 1 వీక్‌లో ప్రాక్టీస్ అయ్యి ప్రోగ్రామ్ ఇస్తే అక్కడ నాకు ఈ అవకాశం వచ్చింది. మూవీలో చేయండమ్మా మాది నడుస్తుంది బాగున్నారు అని.
హ్మ్.
మా బాబుతో నాకు భయం ఏంటంటే నాకు నిజంగా తెలీదు.
హ్మ్.
అంటే భయం అంటే నాకు చేయాలని ఉన్నా ఫ్యామిలీని ఒప్పించి అప్పటికి ఒక లైఫ్‌లోకి వెళ్ళాము. మ్యారిటల్ లైఫ్‌లో ఉన్నాము.
హ్మ్.
అందరు పర్మిషన్ తీసుకొని చేయాలి అని మా బాబుకుంటే చెప్పండి అన్నాము. బాబు సెలెక్ట్ అయ్యారు. షూటింగ్‌కి బాబుతో కూడా వెళ్తే అక్కడ కూడా అడిగారు సేమ్.
హ్మ్.
ఇంకా అప్పుడు మా ఇంట్లో అందరిని పర్మిషన్ అడిగి అడుగు పెట్టాను. సేమ్ అదే ఒకటే ఒక దీంట్లో నాకు ఇంట్లో అందరూ చెప్పింది మా మామయ్య గారు కానీ, అమ్మ వాళ్ళు కానీ చెప్పింది ఏంటంటే, ఎవరికి మాట రాకుండా జాగ్రత్తగా చేయమ్మా, చేసుకోమ్మా.
అంతే ఒక మ్యారీడ్ వుమెన్ బయటకొచ్చింది అంటే డెఫినిట్‌గా అదే కదా చెప్తారు.
ఎవరికి మాట రాకుండా చేయాలి అని ఎప్పుడైతే మాట చెప్పారో ఆ మాటకి కట్టుబడి నేను ఏ ఒక్కటి కూడా నేను క్రాస్ చేయలేదు.
బట్ సక్సెస్‌ఫుల్ లైఫ్ లీడ్ చేస్తున్నారు.
యెస్. యెస్.
అంటే ప్రూవ్ చేసుకున్నారు మిమ్మల్ని మీరు.
ఎన్నో స్ట్రగుల్స్. ఈ సక్సెస్ వెనకాల ఎన్నో స్ట్రగుల్స్. నేను సినిమా సినిమా అంటే నేను సినిమాలు చేస్తున్నప్పుడు కూడా ఎన్నో అవమానాలు.
ప్రతి సక్సెస్ వెనకాల ఎన్నో
ఓ సినిమాల్లోకి పోయిందంట, ఇదంట, అదంట అట్లా ఇగ ఉంటాయి గదా!
హ్మ్.
రూమర్స్ మీకు తెలిసే ఉంటాయి.
ఓహ్! ఆ! అవునవును.
ఒక టైప్ చూడ్డము, ఒక టైప్ అవమానించడము.
మిమ్మల్ని? ఊళ్ళోనా? ఎక్కడ?
ఎవ్వరినైనా నన్నే కాదు.
ఓకే.
బయటికి చెప్పుకుంటారో లేదో తెలీదు గానీ ప్రతి ఒక్కరికి అలాగే చూస్తారు.
హ్మ్.
అంటే ఏదో తప్పు అది వాళ్ళకి తెలీదు.
అదేం తప్పు కాదు కదా మేడం. అది ప్రొఫెషనే కదా!
ఆ ప్రొఫెషన్ యాక్చువల్‌గా అన్ని జాబుల్లాగా ఇదొక జాబు.
హ్మ్.
బట్ బయటికెళ్తే మళ్ళీ ఫోటోలు దిగడానికి ఎగబడతారు.
హ్మ్.
అదే కొంచెం అటు ఇటు పోయి మళ్ళీ తప్పుగా మాట్లాడతారు. ఇదేదో తప్పుడు ఇది అన్నట్టు. కానీ దాని విలువ ఏంటి అనేది ఎవరికీ తెలీదు.
మేడం ఒక 70 ఎంఎం స్క్రీన్ మీద ఒక ఆర్టిస్ట్‌గా కనబడాలి అంటే ఎంత అదృష్టం ఉండాలి.
ఎంత అదృష్టం ఉండాలి. అది ఎంత స్ట్రగుల్ అయితే వస్తుంది. నాకైతే
అంటే అంటారు కదా! కళామ తల్లి కాస్తో కూస్తో దయ తలిస్తేనే ఆ అదృష్టం దొరుకుతుంది అని చెప్పేసి.
అవును.
సో, అలాంటి అదృష్టం దొరికే వాళ్ళు ఎంతో చాలా తక్కువ మందుంటారు.
తక్కువ మందుంటారు.
సో, బయట వేరే వాళ్ళు మాట్లాడుకుంటున్నారా అంటే వన్స్ మనం ఇక్కడికొచ్చిన తర్వాత ఇంక ఎవరేం మాట్లాడుకుంటున్నారన్నది మనకవసరం లేదు.
పట్టించుకోకుండా మన దారి మన వేలో మనం వెళ్ళాం కాబట్టే నిజంగా నేను ఈరోజు సక్సెస్ అయ్యానని అనుకుంటున్నాను. ఇంకా అవ్వాలి.
కానీ అలాంటి స్ట్రగుల్స్ మీరు ఫేస్ చేసే టైమ్‌లో ఫ్యామిలీ సపోర్ట్ ఎలా ఉండేది మీకు?
ఇంకెందుకంటే ఫ్యామిలీ సపోర్ట్ ఉంది. యాహ్! ఒక్కొక్కసారి కొంచెం ఫ్యామిలీ వాళ్ళు కూడా ఫీల్ అవ్వడము, వాళ్ళు అట్లా అంటున్నారు, ఇట్లా అంటున్నారు అని ఉంటది కదా!
హ్మ్. హ్మ్.
డెఫినిట్‌గా. వాళ్ళు కూడా సఫర్ అవ్వడము అట్లాంటివి ఉండేది. బట్ నేను ధైర్యం చెప్పేదాన్ని. అట్లా అనుకుంటూనే ఉంటారు. ఎదుగుతుంటే ఎవరు ఓర్వలేరు. ఇలాంటివి వస్తూనే ఉంటాయని చెప్పాను.
ఒక సాఫ్ట్‌వేర్ జాబ్ చేసి సాలరీ పెరిగినా గాని వెనకాల మాట్లాడుకునే జనాలు.
ఆ! ఎగ్జాక్ట్‌లీ.
ఈ నలుగురు గురించి పట్టించుకుంటే మనం 4 అడుగులు కూడా వేయలేము.
<chuckles> ముందుకి అసలు ఇంట్లోకెళ్ళి బయటికెళ్ళలేము. ఇంట్లో ఉన్నా అనేవాళ్ళున్నారు.
యెస్. యెస్.
ఇంట్లో ఉన్నా అనేవాళ్ళుంటారు. నిందలేసే వాళ్ళుంటారు. ఎన్నో రకాలుగా అవమానించే వాళ్ళుంటారు. కానీ మన ఫోకస్ ఏంటి? మనం ఏం చేస్తున్నాం? మనం చేసేది తప్పా? రైటా? అని మనకి తెలిస్తే చాలు.
ఎగ్జాక్ట్‌లీ.
నేనదే ఫాలో అయ్యాను. ఫాలో అవుతూ ఉన్నాను కూడా.
సూపర్.
నేను సినిమా తీసినప్పుడు కూడా నవ్వారు. ఈ అమ్మాయి ఏంటి సినిమా తీస్తదా? ఎంతోమంది అవమానించారు, నవ్వారు, ఎగతాళి చేశారు. అంటే నా ముందు బానే ఓ అవునా చేస్తున్నావమ్మా అనేవాళ్ళు, పక్కకెళ్ళి నవ్వుకునేవాళ్ళు. కానీ అలాంటి నవ్విన వాళ్ళ ముందే నేను రిలీజ్ చేసి ప్రూవ్ చేసుకున్నాను.
ప్రూవ్ హిట్ హిట్ అంటే మీరు పెట్టిన మనీకి ప్రాఫిట్ వచ్చిందా?
మేము పెట్టిందైతే మాకొచ్చేసింది. ఇంకా ప్రాఫిట్ అంటే ఇంకా నడుస్తుంది.
మీరు పెట్టిన హ్మ్.
ఇంకా రైట్స్ అన్నీ ఇంకెవరికి అమ్మలేదు. మా దగ్గరే ఉన్నాయి.
హ్మ్.
సో, డెఫినెట్‌గా నేనైతే దాంతో సక్సెస్ అయ్యానని ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే అయ్యాను కూడా. మంచి అవార్డు తీసుకున్నాను.
హ్మ్.
ఎంతోమంది ఇండస్ట్రీ పెద్దలందరి ముందు.
హ్మ్.
అల్లు అరవింద్ గారు, దిల్ రాజు గారు, <chuckles> ఎస్వి కృష్ణారెడ్డి గారు, ఎంతోమంది, సి కళ్యాణ్ గారు, అంటే పెద్ద పెద్ద ప్రొడ్యూసర్స్ అందరూ కూడా ఆన్ స్టేజ్ ఉండంగా, సినిమాటోగ్రఫీ మినిస్టర్ గారు, ఎవ్రీవన్ ఒక 5 సినిమాలకే వచ్చింది.
<chuckles> హ్మ్.
అందులో నా సినిమా ఉంది. నేను ఆ స్టేజ్ మీద ఉన్నాను అంటే నా బ్యాక్‌గ్రౌండ్ మొత్తం రీల్ తిరిగింది నాకు. అంటే నేను ఏ స్టేజ్ నుంచి వచ్చాను, నేను ఎంత కష్టపడ్డా, ఆ సినిమా తీయడానికి నేను ఎంత కష్టపడ్డానని ఒక రీల్ అట్లా అట్లా తిరిగిందనమాట. <chuckles>
అంటే ఏది అంత ఈజీ కాదు మ్యామ్.
కాదు.
ఆ సక్సెస్ అయిన తర్వాత అబ్బా! వీళ్ళకేంటి అంటే ఇప్పుడు ఒక పెద్ద యాక్ట్రెస్ గాని, ఒక పెద్ద హీరో గాని ఎవరైనా కనబడినప్పుడు వీళ్ళకేంటి వీళ్ళ లైఫ్ దేవుడు ఇలా డిజైన్ చేసి పెట్టాడు అంటే నిజంగా దేవుడు కాదు డిజైన్ చేసింది. వాళ్ళ లైఫ్‌ని వాళ్ళు డిజైన్ చేసుకున్నారు.
యెస్. వాళ్ళే డిజైన్ చేసుకున్నారు.
ఆ స్ట్రగుల్స్ డిజైన్ చేసాయి. కాకపోతే జనాలేంటంటే చాలా తొందరగా ఏదో జరిగిపోయింది. వీళ్ళ లైఫ్‌లో మిరాకిల్ జరిగిపోయింది అనుకుంటారు గానీ అక్కడ మిరాకిల్ కాదు.
అనుకుంటారు.
వెనకాల ఎన్ని పెయిన్స్ ఉంటాయో పాపం వాళ్ళకే తెలుసు.
అవును. ఇప్పుడు కొంతమందికి ఎట్లుంటదంటే అండి, వచ్చిన కొద్ది కాలంలోనే లైఫ్ వస్తుంది. కొద్ది కాలంలోనే సక్సెస్ అవుతారు.
హ్మ్.
అది వాళ్ళ వాళ్ళ అదృష్టం అంతే.
యాహ్!
కొంతమందికి ఎంతో కష్టపడితే, ఎంతో దూరం నడిస్తే గాని గమ్యాన్ని చేరుకోలేరు. సక్సెస్ అయినామని ఫీల్ అవ్వలేరు.
హ్మ్.
నేను ఇప్పటికీ ఫీల్ అవుతున్నాను. నేను ఇంకా సక్సెస్ కాలేదని. అంటే ఓకే. ఇప్పుడు కేసీఆర్ గారి మూవీతో నాకు ఒక మంచి నేమ్ వచ్చింది. I am very happy.
హ్మ్.
అంటే దీంతో ఒక త్రూఅవుట్ సినిమా అంతా నా భీమదేవరపల్లిలో బ్రాంచ్‌లో కూడా అంటే అది నా సినిమాలో నేను చేసుకున్నా అనే ఒక ఫీలింగ్ ఉండేది.
హ్మ్.
బట్ ఈ సినిమా ఎవరు రికమెండ్ చేయకుండా నా సినిమా చూసి బాగా నటించారు అనే ఒక దీంతో పిలిచి నాకు దీంట్లో క్యారెక్టర్ ఇచ్చి రియల్లీ అసలు చాలా హ్యాపీగా ఉంది. సినిమా అంతా ఉండడం, నాకు ఆర్టిస్టులు కానీ అందరూ కూడా.
సినిమాలో మీది full length character కదా!
ఫుల్ లెంత్ క్యారెక్టర్ ఆడుతూ పాడుతూ చేసాము.
హ్మ్.
అండ్ ఒక sentiment, musical hit, emotional hit, ముఖ్యంగా కేసీఆర్ అనే సెంటిమెంట్ నాకు.
హ్మ్. హ్మ్. అందుకే రాగానే ఫస్ట్ అన్నా మీకు కేసీఆర్ అనే పేరు బాగా కలిసొచ్చినట్లుంది అని చెప్పి.
<chuckles> అవును. కలిసొచ్చింది. నేను అభిమానించే ఇగ నాకు ప్రాణంగా భావించే ఒక వ్యక్తి పేరుతో ఉన్న సినిమాలో చేయడం అనేది హ్యాపీ.
హ్మ్.
<chuckles> చాలా సంతోషంగా ఉన్నాను.
సూపర్. అండ్ మూవీ ప్రొడ్యూసర్స్ ఉన్నారు. యాక్చువల్‌గా రాకేష్ గారు కానివ్వండి, సుజాత గారు కానివ్వండి, అసలెలా ఉండేవారు?
సుజాత. చాలా జోవియల్‌గా ఉంటారు. మనం బయట మనం ఇప్పుడు 'జబర్దస్త్‌లో' వాళ్ళు ఎట్లా నవ్వుతూ ఉంటారు అట్లే ఉంటారు.
సెట్‌లో కూడా చాలా నవ్వుతూ, చాలా అందరిని కూడా దగ్గరికి తీస్తూ ప్రేమగా ఉంటారు.
ఓకే.
మంచి క్యూట్ కపుల్, మంచి వ్యక్తులు. అలాంటి వ్యక్తులు ఇంకా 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 సక్సెస్ అవ్వాలి. ఇంకా ముందుకు రావాలి. <chuckles> చూడండి, ఆ రోజు ప్రీ రిలీజ్ ఈవెంట్ రోజు కూడా ఆయన కోసం ఎంతమందొచ్చారు.
<giggles> అవును.
జబర్దస్త్ టీమ్ అంతా కదిలింది.
అవును. అవును.
హ్మ్.
ఫ్యాన్ బేస్ అనేది సంపాదించుకున్నారు. ఆ టీమ్‌లో ఆ ఫ్రెండ్‌షిప్.
ప్రేమ ముఖ్యంగా ఏంటంటే ఏదో మొహమాటానికొచ్చే ఇది వేరే ఉంటుంది. వాళ్ళ లోపల నుంచి వచ్చే ప్రేమ వేరే ఉంటుంది.
హ్మ్.
వాళ్ళు చాలా అభిమానంతో, ప్రేమతో వచ్చిన వాళ్ళు. అసలు ఎంత అనసూయ గూడా ఆ రోజు ఇటు రారా అనుకుంటూ హగ్ చేసుకొని, రోజా గారైతే నిజంగా ఎవ్వరికీ అంత టైం ఇచ్చి ఉండరండి.
హ్మ్.
ఫంక్షన్ స్టార్ట్ అయినప్పటి నుంచి లాస్ట్ ఎండింగ్ మనిషి వరకి గూడా ఆవిడ షాల్స్ ఏసి, మెమోంటోస్ ఇచ్చి, ప్రతి ఒక్కరితోటి ఫోటోస్ దిగి ఎవరిని హర్ట్ చేయకుండా చాలా పేషెన్స్‌తో, అంటే నా కొడుకు సినిమా అని చెప్పేసి ఒక తల్లిగా వచ్చానని చెప్పి చెప్పడం అనేది నిజంగా చాలా అసలు ఒక ఎమోషనల్. నిజంగా సినిమాలో ఏదైతే ఎమోషనల్‌గా ప్రతి ఒక్కరు కన్నీళ్ళు పెట్టుకొని బయటకొస్తున్నారో, అక్కడ కూడా ఫంక్షన్స్‌లో కూడా అదే జరిగింది. అంటే వాళ్ళ మంచితనం. ఎవరైనా మనల్ని బట్టే అవతల వాళ్ళుంటారు. నేను మంచిగా మాట్లాడితే మీరు ఇంకో 4 సార్లు మంచిగా మాట్లాడతారు. మీరు మంచిగా మాట్లాడితే నేను ఇంకో 4 సార్లు మీతో టచ్‌లో ఉంటాను, వస్తాను. మన ఫ్రెండ్‌షిప్ కంటిన్యూ అవుతుంది.
యెస్.
కానీ ఏ ఏ ఒక్క చోట మనది యారగెంట్‌గా కనిపించినా, ఇంకోలా కనిపించినా అది ముందుకెళ్ళదు. <chuckles>
డెఫినెట్‌గా మేడం. అంటే ఎలా ఉంటదంటే ఇక్కడ పొలిటికల్‌గా ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ గురించి చెప్పాలంటే ఇటు పొలిటికల్‌గా, ఇటు మూవీ పరంగా రెండిట్లో లీడ్ చేయాలి అంటే రెండిట్లో కూడా క్యారెక్టర్ అనేది చాలా ఇంపార్టెంట్.
యెస్.
అంటే మిమ్మల్ని బట్టే మీ రెస్పెక్ట్ అనేది ఉంటుంది.
అవును.
సో, ఇన్ని సంవత్సరాల నుంచి ఇండస్ట్రీలో ఉంటూ, పార్టీలో ఉంటూ, మీరది నిలబెట్టుకుంటూ చాలా బాగా మేనేజ్ చేస్తున్నారు. అంటే ఇక్కడే మీ గురించి మాకు క్లియర్‌గా అర్థమైపోతుంది.
అవును. అవును. <chuckles>
అంటే ఎక్కడ కూడా చిన్న మచ్చ లేకుండా ప్రతి చోట మీరు బయటకొస్తున్నారు. అండ్ రెండిట్లో కూడా ఎక్కడైనా అడ్వాంటేజ్ తీసుకునే పీపుల్ ఉంటారు.
యెస్.
కానీ ఎక్కడ కూడా మీరు జాగ్రత్తగా ఉంటూ మీరన్నారు కదా ఇందాక, ఎక్కడున్నా గాని నా లిమిట్స్‌లో నేనుంటాను అని చెప్పేసేసి.
ఎగ్జాక్ట్‌లీ. అంటే మన మన థింకింగ్‌ని, మన కట్టు, మన బొట్టు, మనం ఇచ్చే రెస్పెక్ట్, మనల్ని మనమే కాపాడుకోవాలి.
హ్మ్. హ్మ్. యెస్.
అది ప్రతి ప్రతి ఒక్క వుమెన్‌కి గాని, అంటే ఒక ఇప్పుడొచ్చే యూత్‌కి గాని ఎవ్వరికైనా అదేంటంటే మన లిమిట్స్‌లో మనం ఉంటూ, మనం ఓ ఇది అని మనకి మనమే తెగ ఫీల్ అయిపోయి యారగెంట్‌గా ఉంటూ ఇవన్నీ కరెక్ట్ కాదు.
హ్మ్.
అలా ఉంటే ఎన్ని రోజులు ఉంటాము?
యెస్.
అసలు ఎవ్వరమైనా మనుషులమే. ఎన్నో ఇవాళ ఉన్న మనుషులం రేపు ఉంటామో లేమో కూడా తెలీదు.
హ్మ్.
మనం ఇప్పుడు జరిగే ఇన్సిడెంట్స్ అన్నీ చూస్తుంటే కూడా ఏం సాధిస్తాము?
హ్మ్.
ఒకరిని ఇంకొకరిని బాధ పెట్టి.
హ్మ్.
మన వల్ల ఇంకొకరు బాధపడకుండా ఉంటే చాలు అనుకునే రకం నేను.
<giggles>
నా వల్ల ఎదుటి మనిషికి జరిగితే మంచే జరగాలి గానీ, వాళ్ళు హర్ట్ కాకూడదు, వాళ్ళు ఏ రకంగానూ ఇబ్బంది పడకూడదు అని ఆలోచించే వ్యక్తిని కాబట్టి నేను ఎక్కడ ఎవరితోనూ ఇప్పటివరకి నేను అంటే నన్ను తప్పుగా చూడడం కానీ, తక్కువగా చూడడం కానీ, ఇవి కామన్ కొంతవరకు ఉంటాయి. బట్ వాళ్ళే తర్వాత నన్ను అర్థం చేసుకుని దగ్గరికి తీసుకొని అంటే ఫ్రెండ్లీగా మూవ్ అయ్యే రోజులు నేను చాలా చూశాను. స్టార్టింగ్ మనల్ని తప్పుగా అర్థం చేసుకుంటారు, వీళ్ళు ఏదో అనుకుంటారు, ఏదేదో అంటారు. బట్ తర్వాత అర్థమవుతుంది, వాళ్ళు మనల్ని తప్పుగా చూసినా అరే మనం వీళ్ళ గురించి తప్పుగా అనుకున్నాము, వీళ్ళు అట్లా కాదు, ఈ అమ్మాయి అట్లాంటిది కాదు, లేకపోతే అంత పొగరేం లేదు, చాలా మంచి మనిషి అని చెప్పేసి మళ్ళీ చాలా ఫ్రెండ్లీగా చాలా <laughs> అభిమానంతో నడిచే రోజులే చూశాను తప్ప నన్ను ద్వేషించే వాళ్ళు కూడా నన్ను ప్రేమగా ఈరోజు దగ్గరికి తీసుకొని నడిచే రోజులనే చూశాను.
సూపర్. ఒక సక్సెస్ఫుల్ లేడీ ఇన్స్పిరేషనల్ స్టోరీలా ఉంది ఇంటర్వ్యూ. డెఫినెట్గా మేమైతే చాలా హ్యాపీగా ఎంజాయ్ చేసాము. And I wish you all the best ma'am.
Thank you, thank you so much.
కానివ్వండి, మూవీస్ వైజ్ గా కానీ బిజీగానే ఉన్నారు.
ఉన్నాను.
ముందు ముందు పొలిటికల్ గా కూడా మీరు ఇంకా మంచి పొజిషన్ లో ఉండాలి. ఎలాగో మూవీస్ లో మీ సక్సెస్, మీ పేరు వినబడుతుంది కాబట్టి పొలిటికల్ గా కూడా ఇంతే మీ పేరు వినిపించాలి. ముందు ముందు ఇంకా పెద్ద పెద్ద ప్రాజెక్ట్స్ చేయాలి. అటు పొలిటికల్ గా ఇటు మూవీస్ పరంగా అన్ని రకాలుగా మీరు బిజీగా ఉండాలి అని చెప్పేసి మేము మా హిట్ టీవీ తరఫు నుంచి కోరుకుంటున్నాం. Thank you so much.
Thank you, thank you so much.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.